jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. శ్రీరామనామ సంకీర్తనలో ఒక్కో వీడియోలో రెండు కీర్తనలు, వాటి భావాన్ని తెలుసుకుందాము, శ్రద్ధగా విందాము, ఆ రామనామాన్ని చెప్పిద్దాము. పిల్లలకు కూడా నేర్పించండి. దీనివలన వాక్శుద్ధి, మనసులో ఆందోళనను తొలగించి మనసును శుద్ధి చేస్తుంది. నేడు సమాజంలో అన్యమతస్థులు చొరబడి బలవంత మత మార్పిడులు చేస్తూ వ్యాపార సంస్థల్లా తయారు చేస్తున్నారు. కనుక రామనామాన్ని పలకండి, పది మందికి పంచండి, హిందూ మతాన్ని కాపాడండి, హిందూ ధర్మాన్ని నిలబెట్టండి. ఆ స్వామి అనుగ్రహాన్ని తప్పకుండా మనందరము పొందుతాము. జై శ్రీరామ్. రామనామము రామనామము రమ్యమైనది రామనామము, శ్రీమదఖిల రహస్య మంత్ర విశేషధామము రామనామము, దారి నుంటిగా నడుచువారికి తోడు నీడే రామనామము. భావము: అనేక బ్రహ్మాండాలను స్ఫురణ మాత్రం చేతనే సృష్టింపచేసేది, వాటిని నడిపించేది, ముందు ఉండేది, ఇప్పుడు ఉండేది, ఇక ముందు కూడా ఉండేది సత్యమైనది ఆ దేవదేవుడు నారాయణుడే. ఆయన నామమే ఆ శ్రీరామనామమే. ఈ రహస్యాన్ని తెలుసుకున్నవాడు ఉత్తముడు, మోక్షానికి అర్హుడు. ధర్మాన్ని నమ్ముకున్న మరియు తననే నిరంతరము జపించే పాండవులకు దారి చూపించాడు, తోడుగా ఉన్నాడు, నీడల వెన్నంటే ఉండి అడుగడుగునా ప్రమాదాల నుంచి తప్పించి చివరికి విజయాన్ని అందించి ధర్మస్థాపన చేశాడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు, ఆ శ్రీరామచంద్రుడు. అందుకే ఏ జనులైనా తెలిసి గాని తెలియక గాని ఆ రామనామాన్ని పలికితే దారిలో ఒంటరిగా వెళ్ళిన వాడికి తోడుగా నీడల వెన్నంటే ఉండి సుఖంగా గమ్యస్థానానికి చేర్చేది ఆ నారాయణుడి స్వరూపమే, రామనామమే. అందుకే రామనామము రమ్యమైనది. జై శ్రీరామ్.